Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నేడు జూలై 9న రెండు తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్, విజయవాడలోని 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,850 రూపాయలుగా ఉంది. అదేవిధంగా 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,885 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,610 రూపాయల వద్ద ఉంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,061 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంకా వెండి ధర చూసుకుంటే కనుక ఒక కిలో వెండి ధర 1,19,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.